pithapuram పవిత్ర పుణ్యక్షేత్రం, శ్రీ దత్తాత్రేయ స్వామి నిలయం. ఇక్కడ ప్రజలు చాలా మంచివాళ్ళు, ఆప్యాయత, అనురాగం, అనురాగానికి విలువలు ఇచ్చేవాళ్ళు, ప్రేమమూర్తులు. అందుకే ఈ గడ్డపై నుంచి పోటీ చేయాలని పవన్ కళ్యాణ్ గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు సినిమా రంగంలో ఉంటూ కూడా ఎప్పుడు ప్రజల గురించి, ప్రజల అభివృద్ధి గురించి, ప్రజల ఆకాంక్ష గురించి ఆలోచించే నాయకుడండి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం చాలా అభివృద్ధి చెందుతుందన్న విశ్వాసం ప్రజలందరికీ ఉంది. అందులో ఇప్పుడు అనుభవజ్ఞులైన చంద్రబాబు నాయుడు గారు, అటు మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ, ఇటు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన, ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు. కాబట్టి ఒక సమిష్టి నాయకత్వంలో మన రాష్ట్రం చాలా అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంది. అందువల్ల ప్రజలందరూ కూడా పోలింగ్ నాడు ఎంత ఎండ ఉన్నా కూడా ఒక్క రోజు కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం, మన దేశ అభివృద్ధి కోసం ఆ రోజు మీ విలువైన సమయాన్ని ఇచ్చి జనసేనకు ఓటు వేసి పవన్ కళ్యాణ్ గారిని గెలిపించవలసిందిగా, రాష్ట్రంలో ఒక ఉత్తమ పాలనకు స్వీకారం చుట్టాలని వినయపూర్వకంగా మీ అందరినీ అభ్యర్థిస్తున్నానండి. జై ఆంధ్ర. పవన్ కళ్యాణ్ గారికి గ్లాస్ గుర్తుకే మన ఓటు. ఎమ్మెల్యే ఎంపీకి రెండింటికి ఒకటే గుర్తు, గ్లాస్.